సత్యములో నీ నిత్యరాజ్యాన్ని వారసులవుటకు సహాయం దయచేయండి. ఇక్కడ కూడుకున్న బిడ్డలందరి జీవితంలో వారి అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు ఎరగని వారి వారికి కూడా అవకాశము దయచేసి రక్షించబడుటకు కృప దయచేయమని జీవము గల యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రైట్, గట్టిగా హల్లెలూయా చెప్పండి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. రైట్, యెషయా గ్రంథంలోకి వెళ్ళిపోదాం. 29వ అధ్యాయము 12, 13 వచనాలు మనం ఈ దిన వాక్యం కొరకు, వాక్య ధ్యానం కొరకు ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 29వ అధ్యాయము.
మరియు నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి అక్షరం తెలియని వానికి దాన్ని అప్పగించును.
మరియు
అతడు అక్షరము నాకు తెలియవాడను. ప్రభు ఇలా సెలవిచ్చున్నాడు.
ప్రభు ఇలా సెలవిచ్చుచున్నాడు.
ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు.
ఈ ప్రజలు నోటి మాటతో ఏ మాటతో? ఒక ఇంటికాడ చెప్తుందంట భర్తతో, ఏంటి ఈరోజు ఆదివారం కదా చర్చికి వెళ్ళాలి. ఎవరు చెప్తారు చెప్పండి? లేదా పురుషులు వారే, అమ్మ రేపు ఆదివారమే అన్ని పనులు మేము చేసుకుంటారు. భక్తులనే చెప్తారు, ఈరోజు చెప్పరు. రేపు ఎలాగ ఆదివారం, అది ప్రభు పునరుద్ధాన ఆదివారం. మనమందరి వల్ల ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధన చేయాలి అని చెప్తారా లేదా చెప్పండి? నేను చెప్తాను. నోటు మాటతో చెప్తారంటే ఇక్కడ చెప్పేది డైరెక్టర్గా ఎవరు చెప్తున్నాడంటే ఈ ప్రజలు నోటు మాటే, నోటి మాట అంటే హృదయం దూరంగా ఉంది. పెదాల నుంచి వచ్చే మాటే కానీ దేవుడికి హృదయం దూరంగా ఉంది అంటున్నాడు అక్కడ. చూడండి ఇంకేమంటాడు చెప్పనా?
నా యొద్దకు వచ్చున్నారు పెదవులతో.
ఎక్కడంట? నా యొద్దకు వచ్చి పెదవులతో
నన్ను ఘనపరుచున్నారు.
పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ తమ హృదయములో ఆమేన్.
తమ హృదయములో నాకు దూరం చేసుకుని ఉన్నారు.
ఎవరంట? పెదాల దగ్గర నాకు ఘనపరుస్తున్నారు. ఎస్, రావడం ఓకే, వెళ్దామని ఓకే, చెప్పడం కరెక్టే, కానీ మీ హృదయము దేవుడికి దూరం ఉందని దేవుడే చెప్తున్నాడు.
వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నెరవేర్చుకున్నవి.
నా ఎడల చూపు భయభక్తులు ఆమేన్. రైట్, ఇప్పుడు ఏమంటాడు చెప్పండి? ఇక్కడ కూడుకునే వాళ్ళు ఆదివారము ఆచారం అని ఇక్కడికి రాక, మీకు భక్తి అంటే ఏంటంటే ఆదివారం భక్తులు పరలోకంకి వెళ్ళరని ముందే చెప్పారు, శుక్రవారం భక్తులు అసలు వెళ్ళరని చెప్పారు. భక్తి అనేది ఎప్పుడు ఉండాలంటే 6 రోజులు చేసేదే భక్తి, ఏడో రోజు నీ దేవుడైన యెహోవా పరిశుద్ధ దినము కాబట్టి మనం 6 రోజులు భక్తి చేసి ఏడో రోజు వచ్చి నువ్వు దేవుని ఆరాధిస్తే అప్పుడు దేవుడు నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. కానీ ఈ వారం అంతా లోకములో ఉండి నటిస్తూ నటనా జీవితం జీవిస్తూ ఆదివారం ఒక్కసారి తలకు స్నానం చేసుకుని బైబిల్ పెట్టుకుని ఊపుకొని దేవుడి దగ్గరికి వచ్చి స్తోత్రం చెల్లి.